Hi friends, welcome to మన mudwin tractor. ఈరోజు అయితే మనం ట్రాక్టర్ని షెడ్ కాడ తీసుకెళ్ళడం జరిగింది. ఈ చూస్తున్నారు కదా, మనం లెఫ్ట్ యాక్సిల్ అయితే బయటికి తీసేసినాం, ఎందుకంటే ఇది బేరింగ్ పోయింది.
దీని నెంబర్ ఎంత
ఈ బేరింగ్ నెంబర్ వచ్చేసి three double two one two. ఈ బేరింగ్ అయితే మామూలుగా సామాన్యంగా పోదు, కాకపోతే మనం దీనికి గ్రీస్ నిప్పల్స్ ఉంటాయి.
తోలుకోవచ్చు, దాని తోలుకోవచ్చు, దాని దీనిలో
ఆ గ్రీస్ నిప్పల్లో మనం వారానికి ఒకసారి రెండు సార్లు అయితే కొట్టుకోవాలి. ఎందుకంటే బేరింగ్కి స్మూత్నెస్ ఇచ్చి బేరింగ్ అరిగిపోకుండా ఉంటుంది.
నిజంగా థమ్స్అప్ తాగొద్దు, నా కిడ్నీలు ఎమ్మటే
ఆ జాలి అనేది గ్రీస్ లేకపోతే దానికి దీనికి రాసుకొని అరిగిపోతుంది. కాబట్టి మనం గ్రీస్ అప్పుడప్పుడు వారానికి రెండు సార్లు అయితే, వారానికి రెండు సార్లు లేదా ఒకసారిగా అయితే కంపల్సరీ మనం కొట్టుకోవాలి. లేకపోతే మళ్ళీ మనం ఎనిమిది వందలు తొమ్మిది వందలు బేరింగ్ పెట్టాల్సి ఉంటుంది.
ఫోను
ఇప్పుడు మనం అది అయిపోగానే ముందలైతే మనకు పవర్ స్టీరింగ్ కాడ చాలా ప్రాబ్లం అయిపోతుంది దాని గురించి.
చూడనాడా
ఎందుకంటే ఇది ఆ నట్ అనేది లూజ్ అవ్వడం వల్ల మన స్టీరింగ్ అనేది అక్కడిక్కడ కొట్టుకుంటుంది అనమాట.
టైట్ మంచిగా శివ
ఆ టైర్లు అనేది కరెక్ట్గా పోవట్లేదు, వీల్ alignment మొత్తం చెడగొడుతుంది దానివల్ల.
వచ్చి పోయినా నువ్వు చెప్తున్నావు కానీ
అందుకనేసి ఇప్పుడైతే దాని బోల్ట్ తీసి దాంట్లో రెండు సిమ్ములు వేసి మళ్ళీ అయితే సెట్ చేపిస్తున్నాను.
పారేస్తుంది శివగాడు.
మీకు ఇక్కడ పవర్ స్టీరింగ్ దగ్గర మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ పవర్ స్టీరింగ్ ఫస్ట్ చూడండి, అది పవర్ స్టీరింగ్ ఊగుతుందా లేకపోతే టైర్ల రాడ్ ఊగుతుందా అనేసి అయితే. ఈ స్వరాజ్ ట్రాక్టర్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే తరచుగా వస్తున్న ప్రాబ్లం ఇదే ఈ బండ్లలో. ఆ పవర్ స్టీరింగ్ సిలిండర్ ఏమవుతుందంటే దాని కింద ఉండడం వల్ల అది కరెక్ట్ ఉంటలేదు ఉంటలేదు. మనం స్టీరింగ్ అటు ఇటు తిరిగినప్పుడు టైర్ల కంటే ముందు ఆ సిలిండరే కదులుతుంది. సిలిండర్ కదిలినట్టయితే మనం సిలిండర్కి బుషులు ఉంటాయి, ఆ బుషులు వేయించుకుంటే మనం కొత్తలో బండి ఎలా నడిచిందో, అంటే ఫస్ట్లో ఎట్లా ఉన్నదో షోరూమ్ బండి తెచ్చినప్పుడు మళ్ళీ అలా అవుతుంది.
రోటోవేటర్ సతాయించకుండా అయింది అయ్యా, మంచిగా
కాబట్టి బుషులు అనేది వేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ బేరింగ్ అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ బేరింగ్ వల్ల మనకు లాస్ ఏంటంటే ప్రతిసారి చెక్ నట్ అనేది లూజ్ అయ్యేది. అసలు ఈ బేరింగ్ పోయిందని కూడా నేను అనుకోలేదు, ఇది ఇప్పినాక తెలిసింది బేరింగ్ పోయిందని. బేరింగ్ పోయినా కూడా నేను అట్లే నడిపిన. కాకపోతే బేరింగ్ పోయి అట్లే నడిపినాం అనుకో, ఈ యాక్సిల్ అనేది ఇరిగిపోతుంది, బెండ్ అయ్యి బీడింగే ఉంటుంది కాబట్టి క్రాక్ వచ్చి హీట్ అయ్యి ఇరిగిపోతుంది.
అట్లనే పెడతా మనం మాట్లాడిందంత ఇట్లే ఉంటుంది.
కాబట్టి మనం సౌండ్ వచ్చినప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నట్టు ఎక్కిస్తుంది కదా, ఈ చెక్ నట్ అనేది తరచుగా లూజ్ అయ్యేది, లూజ్ అయ్యి సౌండ్ వచ్చేది బాగా. నేను తరచుగా దాన్ని టైట్ మాత్రమే చేయించేది, బేరింగ్ పోయిందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయకపోయేది.
మా ఇంటి పక్కన ఒకప్పుడు వచ్చినాయి పైసలు రెండు వేలు వచ్చినాయి ఈసారి.
ఎందుకంటే గ్రీజ్ బయట కొట్టలేదు, దాంట్లోకి ఆయిల్ రాదు కాబట్టి ఆయిల్ సీల్ కూడా పోదు.
ఇవ్వాలి నేను ఇంకా ఆయనకి.
కాబట్టి మనకు అంత ఈజీగా తెలిసిపోదు. కాకపోతే సౌండ్ ఇస్తుంది, ఇది బండి ఆగిపోయినట్టు ఆగిపోయినట్టు నడుస్తుంది.
అటు చూడు బలవంతా దాని మీద పెట్టిండు.
ఇప్పుడు ముందల ఫ్రంట్ టైర్లో కూడా మనం సిమ్ములు వేయించుకుంటే వీల్ alignment కరెక్ట్గా ఉంటుంది, ఆ స్టీరింగ్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే దాని ఇష్టం వచ్చినట్టు అదే పోతుంది రోడ్డు మీద. ఒక నాలుగు సిమ్ములు ఉన్న దగ్గర ఒక సిమ్ ఇంకొక సిమ్ ఎక్స్ట్రా వేయించి మనం టైట్ అయితే చేయించడం జరుగుతుంది.
టైట్గా ఉన్నాను రా జర ఎత్తేయకుండా. వాడు బల
మన స్వరాజ్ ట్రాక్టర్ వల్ల బెనిఫిట్ ఏంటంటే దున్నుకాలంలో బాగుంటుంది, రోడ్డు వర్క్లో కూడా స్పీడింగ్కి బాగుంటుంది.
ఇంకా దీంట్లో మైనస్ ఏంటంటే ఈ బేరింగ్లు ఇవన్నీ పోయినప్పుడైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
రా వస్తుంది రా.
ఎందుకంటే బేరింగ్ పోయినప్పుడైతే ఇది తట్టుకోలేదు. ఈ ఉంటుంది కదా యాక్సెల్ కానీ దాని హబ్బు కానీ తట్టుకోలేవు. హీట్ అయ్యి ఏమంటే పగిలిపోవడం జరుగుతుంది, ఇరిగిపోవడం జరుగుతుంది.
లోపలికి ఉంజరా ఇట్లా రాత్ర సిరిపిల్లి కాడ.
అంత ఈ చూసుకోవాలన్నమాట. ఇక మనమే సౌండ్ వచ్చినా ఏది వచ్చినా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే చిన్నదిగా ఉన్నప్పుడే చిన్నగా అయిపోతుంది. మనం చిన్నదే అని కానీ నెగ్లెక్ట్ చేస్తే పెద్దగా అయిపోతుంది అది. చూస్తారు కదా, మనకి రోటావేటర్ వేస్తే బండి అయితే గేర్లు అరుగుతాయి, అది అరుగుతుంది, ఇది అరుగుతుంది అని చాలామంది అయితే అన్నారు నన్ను అయితే.
ఏ
కాకపోతే ఆయిల్ కరెక్ట్ మెయింటైన్ చేస్తే, సర్వీసింగ్లో కరెక్ట్ చేస్తే బండికి అనేది ఎటువంటి ప్రాబ్లమ్ అని రాదు.
ఇదా
ఇంతవరకు నేను ఒక నాలుగు వేల గంటలు అయితే కొట్టిన రోటోవేటర్.
అయిపోయిందా ఇక?
రోటోవేటర్ ఇప్పుడు బండి అయితే నాలుగు వేల గంటలు నడిచింది. అందులో రోటోవేటర్ ఒక రెండు వేల గంటలను నడవచ్చు నాకు తెలిసి నా బండికి.
మాట్లాడు.
కాకపోతే చిన్న ఆయిల్ ప్యాకింగ్ కూడా లీక్ అవ్వలేదు ఈ బండికి అయితే. ఆయిల్ అనేది మనం సర్వీసింగ్ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉంటే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. దీని ఖర్చు వచ్చేసి ఇవన్నీ చేసినందుకు పదిహేను వందలు అయితే అయ్యింది. మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను కొత్తవి ఇవి కూడా వేస్తున్నాను అనమాట. జే రాడ్ స్టీరింగ్ రాడ్కి ఉంటాయి కదా గుండీలు, ఇవి కూడా తెచ్చేసిన. ఇది షోరూమ్ వే, ఇవి స్వరాజ్ షోరూమ్ వే. రేట్ అయితే బాగా వేసిర్రు. ఒక్కటి పదిహేడు వందలు పదిహేను వందలు ఉన్నాయి అవి. లెఫ్ట్కు రైట్కి సపరేట్ సపరేట్ ఇవ్వరంట.